హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. భోంచేశారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి చాలా మంది చాలా రకాలుగా అనేక ప్రాబ్లమ్స్ తో చాలా చాలా బాధపడుతుంటారు. నాకేంది లైఫ్ ఇలా అయిపోయింది, నా పరిస్థితి ఏంది ఇలా అయిపోయింది, నేనెందుకు ఇలా ఉన్నాను అని చాలా మంది ఆలోచన చేస్తుంటారు కదా. ఎందుకు? దేవుడు నాకు రాతలు సరిగ్గా రాయలేదు, అందుకే నేను ఇలా ఉన్నా, నా జీవితం ఇంతే, నేను ఇదే అని చాలా మంది ఆలోచన చేస్తారు కదా. అందులో ఒక చిన్న స్టోరీ చెప్తా, ఓకేనా? ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే, నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి సపోర్టింగ్ గా ఉంటుంది నాకు. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఏంటంటే ఒక పల్లెటూరు ఉంటుందన్నమాట. పల్లెటూరులో ఒక రైతు ఉంటాడు. ఆ రైతు ఏం చేస్తుంటాడంటే వ్యవసాయం చేస్తుంటాడు. వ్యవసాయం చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఏ పంట వేసినా కూడా సరిగ్గా రాదు. కరెక్ట్ గా పంట తీయడానికో వర్షం వచ్చేదో, గాలి వాన లేదా ఎండ ఎప్పుడో ఒకటి, అంటే ఏదో ఒక ఆటంకం కలిగేది. అట్లా ఒక 5-6 ఇయర్స్ తను వేసిన పంట అంతా నష్టపోయిందనమాట. నష్టపోయింది, చాలా ఆర్థిక సమస్యలు వచ్చాయి, ఇంట్లో ప్రాబ్లమ్స్ చాలా అయిపోయినాయి. ఎందుకు నా లైఫ్ ఇలా అయిపోయింది ఏంటని ఆ రైతు చాలా ఆందోళన చెందాడనమాట. ఆందోళన చెందితే ఇంకొకటి, ఎందుకంటే పంట వేసేటప్పుడు అప్పు చేసి వేస్తాడు రైతు. ఆ పంట వచ్చిన తర్వాత దాంట్లో అప్పు కట్టేసి మిగిలిన అమౌంట్ ని మన ఆదాయం అనుకుంటారు ఏ రైతైనా. అలాంటిది ఆ రైతు 5 ఇయర్స్ వేసి 5 ఇయర్స్ కూడా రాలేదు, పంట చేతికి రాలేదు. చాలా సమస్యలు ఎదురైనాయి. పిల్లలకి లాస్ట్కి ఫుడ్ పెట్టడానికి కూడా లేకుండా అయిపోయింది. అలానే ఆలోచిస్తూ ఆలోచిస్తూ పొలం దగ్గరికి వెళ్తూ ఉంటాడనమాట. అప్పుడు ఏమవుతుంది అంటే, ఆ పొలం దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ ఒక చెట్టు కింద ధ్యానం చేస్తూ ఒక ఏజ్ పర్సన్, దాదాపు 80-90 ఇయర్స్ ఆయన కూర్చొని ఉంటాడనమాట ఆ చెట్టు కింద. ఆ చెట్టు కింద కూర్చున్నప్పుడు ఈయన వెళ్తాడు. రైతు చూసి, ఎందుకో అతన్ని చూసి నా ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్తే సొల్యూషన్ దొరుకుతుందేమో అని ఈ రైతు తన కష్టాలన్నీ అతని దగ్గర చెప్పుకుంటాడు. అతను చెప్పుకుంటే అతను ఒక్కసారి నవ్వుతాడనమాట. ఏంది స్వామి నువ్వు ఇలా నవ్వుతున్నావు, నా కష్టాలు చెప్తుంటే? నేను 5 ఇయర్స్ నుంచి ఒకటి కాదు రెండు కాదు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, లాస్ట్కి పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇంట్లోన, నా సిచ్యువేషన్ ఇలా ఉంది అని చెప్తాడంట. సరే, నేను ఏమీ చెప్పను నీకు, ఎందుకంటే నువ్వు ఆలోచన చేసే విధానం రాంగ్గా ఉంది కాబట్టి నేనేం చెప్పను అని ఒక విత్తనం ఇస్తాడు.
ఆ విత్తనం ఇచ్చి ఏం చెప్తాడంటే, ఆ విత్తనం వేసి సరిగ్గా చూసుకో. అంటే ఎండ వచ్చినా, గాలి వచ్చినా దానికి ఏ విధంగా అయితే అది తట్టుకోగలుగుతుందో ఆ విధంగా దాన్ని చూసుకో. చాలా జాగ్రత్తగా చూసుకో. అది ఒక్కొక్క స్టెప్పు, ఒక్కొక్క స్టెప్పు పెరిగే కొద్దీ నువ్వు దాంట్లో అబ్జర్వేషన్ చెయ్యి. అంతే, నేనేం చెయ్యను. దాంట్లో విత్తనం వేసినప్పటి నుంచి జాగ్రత్తగా చూసుకో అని ఒక విత్తనం ఇస్తాడు. తీసుకొని పోయి ఇంటి దగ్గర వేస్తాడు ఆ విత్తనాన్ని. వేసి చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. కంటికి రెప్పలా చూసుకుంటాడు. మొలకలెత్తి, ఆకులేసి, పూలు పూసి, కాయలు కాసి, అంటే ఒక్కొక్కటి మార్పు జరిగే కొద్దీ ఇతనిలో పాజిటివ్‌నెస్ పెరుగుతుంది. అవునా! నేనంటే ఇన్ని రోజులు నేను చేసిండేది రాంగ్. అది ఎలా వేయాలి? ఎలా తీయాలి? ఎలా ఉండాలి? నాకి అవగాహన లేక నేనిలా నష్టపోయానా అని ఆ చెట్టులోని మార్పులు చూస్తాడనమాట. తర్వాత పిల్లలతో హ్యాపీగా ఉండడం నేర్చుకుంటాడు. చాలా positiviga ఆలోచన చేసుకుంటాడు. చాలా positiviga ఆలోచన చేసుకొని ఆ చెట్టునే మార్పు తెచ్చేస్తది. అంటే ఒక్కొక్కటి, ఒక్కొక్కటి జరిగే కొద్దీ ఆ చెట్టులో మార్పుని గమనిస్తూ తన లైఫ్‌లో మార్చుకుంటూ వచ్చేస్తాడు. తర్వాత పంట వేస్తాడు. పంట వేస్తాడు. ప్రతి పంట సక్సెస్‌ఫుల్‌గా పంట చేతికొస్తది. సక్సెస్‌ఫుల్‌గా పంట చేతికొస్తది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రాబ్లమ్స్ ఆల్ క్లియర్ అయితాయి. పిల్లలతో హ్యాపీగా ఉంటాడు. అన్నీ చేస్తాడనమాట. చేసి పంటని ఎలా పండించాలి? ఎలా ఇత్తనాలు వేయాలి? ఎలా మనం చూసుకోవాలి? ఎప్పుడు ఎలా జాగ్రత్త పడాలి అని ప్రతి పిన్ టు పిన్ను పక్కన ఉంటారు గదా! అదే పల్లెటూరులో వ్యవసాయం చేసే వాళ్ళకి వాళ్ళతో షేర్ చేసుకోవడం మొదలుపెడతాడు. వాళ్ళతో కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా మాట్లాడడం ద్వారా అతనిలో చాలా మార్పొస్తుంది. అప్పుడు నా సమస్యలన్నీ తీరిపోయినాయని. పోయి ఆహ్, ఆహ్, అడవిలో ధ్యానం చేసే వ్యక్తికి "Thank you. Thank you Swami. Thank you so much. నువ్విచ్చిన విత్తనం వల్ల నాలో పాజిటివ్‌నెస్ పెరిగి, అంటే ఇంకా నేను ఎలా చేసుకోవాలి? ఇంకా నేను ఎలా చేసుకోవాలని మోటివేషన్ తనకు తను చేసుకొని కొత్త కొత్త పంటలు పండించడం ఇంకా బాగా మంచి అభివృద్ధి స్థాయిలో వెలిగాడనమాట. అంటే ప్రతిదీ మనం ఆలోచన చేసే విధానాన్ని బట్టే మన మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకొకటండి, అదే ఉంటుంది కదా అని రాంగ్ చేసినా positiviga ఆలోచించమని కాదు. చేసే పనులు చేసి positiviga ఆలోచించడం ఉత్తమం. అది మనిషి లక్షణం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే అది మనిషి లక్షణం. ఓకే. ఏ విషయమన్నా జరిగి మన మంచికే అని చూసుకొని వెళ్తూ దానికి దానికి సొల్యూషన్స్ వెతుక్కుంటూ వెళ్ళడమే జీవితం. ఓకేనా? ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.